ఈరోజు ఒక లైవ్ తీసుకుంటానని చెప్పాను. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, చాలామందిని ఇబ్బంది పడుతున్న టాపిక్. అసలు గమనించం, అసలు ఐడెంటిఫై చేయం. ఇలాంటిది ఒకటి ఉంది, దీని మీద దృష్టి పెట్టాలి. దీని మీద దృష్టి పెట్టకే మనమంతా కూడా ఈ రకంగా ఉన్నాం, టైం వేస్ట్ చేసుకుంటున్నాం, కెరీర్లో ముందుకెళ్ళలేకపోతున్నాం, లైఫ్లో హ్యాపీగా ఉండలేకపోతున్నాం అనే విషయాన్ని చాలా ఫేమస్ పీపుల్ మాత్రం దీని గురించి చెప్పేశారు. కాస్త మనలో కొంతమంది మాత్రం దీని గురించి నేర్చేసుకున్నారు. మిగిలిన వారికి I mean మీకు కూడా ఉపయోగపడుతుంది అని నేను షేర్ చేస్తున్నానండి. ఇందులో చాలా విషయాలు నేను కూడా స్వయంగా ఫాలో అవుతున్న విషయాలు. యాజ్ ఎ లైఫ్ కోచ్గా మీకైతే పర్ఫెక్ట్గా షేర్ చేస్తాను. ఇందులో ఏం ఉపయోగపడినా చక్కగా ఉపయోగించేసుకోండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన స్కిల్స్ ఏంటి, మన టాలెంట్స్ ఏంటి ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఎప్పుడైనా గమనించారా? మార్కెట్లో ఏదైతే డిమాండ్ ఉందో ఎవడో ఒకడు చెప్తాడు, ఫ్రెండో, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే చేసేస్తారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడిపోయి అటువైపు వెళ్ళిపోతాం. అక్కడ అది మనకి ఇంట్రెస్టెడ్ సబ్జెక్ట్ కాదు. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం చేయలేని పరిస్థితి. ఆల్మోస్ట్ ఆల్ కొంతమందికి అయితే సగం జీవితం అయిపోతుంది, కొంతమంది అయితే పూర్తి జీవితాన్ని కూడా ఇందులో పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. అసలు మీ స్కిల్ ఏంటి, మీ టాలెంట్ ఏంటి, ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈవెన్ హై స్కూల్ చదువుతున్న పిల్లాడి దగ్గర నుంచి ఎడ్యుకేషన్ అయిపోయిన వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే ఏదో ఒక పని చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా అవసరం అంటాను. లేకపోతే ఈ బీపీలు షుగర్లు రావడానికి, చీటికి మాటికి చిరాకు వచ్చేయడానికి, లైఫ్ అంతా ఏదో అయిపోయింది, శూన్యంగా ఉంది అనిపించడానికి, జీవితంలో ఎదుగుదల లేదే, ఇక్కడే ఆగిపోయామే అని బాధపడడానికి ఇదే ప్రధానమైన కారణం అంటాను నేను. సో ఇక్కడ స్కిల్ని, టాలెంట్ని ఎలా గుర్తించాలి అంటారా? ముందు మీ ఇంట్రెస్ట్ ఏంటనేది చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ మీన్స్ చిన్నప్పటి నుంచి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీకు దేన్ని చూస్తే ఆనందంగా ఉంది, ఏ పని చేస్తే హాయిగా అనిపిస్తుంది, ఎంతసేపు చేసినా అలసిపోకుండా ఆనందంగా చేయగలుగుతున్నాం, వీటినే ఇంట్రెస్ట్ అంటారండి. ఇవి చదువులో కొన్ని సబ్జెక్టులు కావచ్చు, కొంతమందికి maths, physics, social sciences, languages లాగే అలాగే హాబీస్ కావచ్చు. కొంతమందికి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది. స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ అని ఏదో పై పై ఇంట్రెస్ట్ కాదండి, డెప్త్ ఇంట్రెస్ట్. కొంతమందికి పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక రకరకాల హాబీలు ఉన్నాయి కదా, ట్రావెల్ అండ్ టూరిజం ఉంటుంది. ఇక ఏదైనా కానీ వంటలు చేయటంతో సహా ఏది చిన్నది కాదు, ఈరోజు అన్నీ ఇంపార్టెంటే. వీళ్ళు ఇప్పుడు మనం ఎవరైతే మాట్లాడుకున్నామో ఈ చిన్న చిన్న హాబీలు అనుకుంటాం చూడండి, వీళ్ళు కూడా లక్షలు కాదు కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు తెలుసు, చిన్న చిన్న కథలు చెప్పడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు మంచి ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారు, పుస్తకాలు రాస్తున్నారు, చాలా సంపాదించుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు ముఖ్యంగా. సో మీ ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఐడెంటిఫై చేయండి.
లేదు ఐడెంటిఫై చేయలేకపోయాను, కనుక్కోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు ఏది ఇంట్రెస్ట్ ఉందో తెలియట్లేదు అనుకుంటారా? మీకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మనకంటే వాళ్ళు బాగా చూడగలుగుతారండి. లేకపోతే ఇంట్లో వాళ్ళు, లేకపోతే బంధువులు, ముఖ్యంగా మీ మేలు కోరేవాళ్ళు, మీరు ఎదుగుతుంటే చూసి ఆనందపడేవాళ్ళు, వాళ్ళతో మాత్రం షేర్ చేయండి, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఎగ్జాంపుల్, మనల్ని మనం పర్ఫెక్ట్గా చూసుకోలేము, కానీ అద్దం చాలా పర్ఫెక్ట్గా చూపించగలుగుతుంది కదా. అట్లాగే వీళ్ళు కూడా కొంత సహాయం మీకు చేసే అవకాశం ఉంటుందండి. అంటే ఒరే నీకు ఇది నప్పుద్ది, ఒరే నువ్వు అలాంటప్పుడు అంటే ఆ సందర్భంలో అది చేసావు, సక్సెస్ అయ్యావు, పలానా సందర్భంలో నేను ఐడెంటిఫై చేశాను, భలే ఇంట్రెస్టెడ్గా ఉన్నావు నువ్వు, ఆ పని బాగా చేస్తున్నావు సో అని చెప్తారు. అక్కడ ఆ కెరీర్ని మీరు కళ్ళు మూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. కావాలంటే ముందైతే టెస్ట్ చేయొచ్చండి. ఇంకా కొంతమంది ఉంటారు, నాకు ఏ యాక్టివిటీసు లేవండి, ఏ ఇంట్రెస్ట్లు లేవు, ఏ హాబీసు లేవు, ఏంటో అలా చదువుకుంటూ వచ్చాను, ఇగో ఈ స్థాయికి వచ్చాను, ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే వాళ్ళు ఉంటారండి. ఇది చాలా చాలా దారుణమైన పరిస్థితి, ఒక రకంగా దరిద్రం కూడా. మీకంటూ ఒక హాబీ, మీకంటూ ఒక ఇంట్రెస్ట్, మీకంటూ ఒక వ్యక్తిత్వం లేకపోతే ఎట్లా అండి? ఉండాలి కదా. సో అదేంటనేది ఐడెంటిఫై చేయండి. పిచ్చి పిచ్చివి కాదు, మిమ్మల్ని సంతోషంగా ఉంచేవి, కెరీర్లో కాస్త ముందుకు తీసుకువెళ్ళేవి. నాలుగు రూపాయలు తక్కువైనా పర్వాలేదు, సంపాదన గురించి ఆలోచించొద్దు ఇక్కడ. కానీ మీకంటూ ఒక స్కిల్ ఉండాలి. అది చేతి పనా, రాసే పనా, చదివే పనా, చెప్పే పనా, I mean teaching లాంటివి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఒక్కసారి ఆలోచించండి. సరే, ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? కొత్త యాక్టివిటీ ట్రై చేయండి. ఇప్పటికైనా అయిపోయింది ఏమీ లేదు. చాలామంది యాభై అరవైలో కూడా మెక్డొనాల్డ్స్ లాంటి వాళ్ళు కూడా అప్పుడు వ్యాపారాలు స్టార్ట్ చేసి అప్పుడు ఇంట్రెస్ట్ని పెంచుకొని అప్పుడు ట్రై చేసి లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సక్సెస్ అయిన పీపుల్ ఉన్నారు కదా. వాళ్ళకంటే మనం చిన్నవాళ్ళమే కదా. థర్టీ ఫార్టీలో ఉన్నా కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నా కానీ ఏం పర్వాలేదండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి, కొత్త యాక్టివిటీని స్టార్ట్ చేయండి, కొత్త హాబీని నేర్చుకోండి, కొత్తగా లైఫ్ కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఈ వయసులో వస్తుందా, ఈ వయసులో చేయగలనా, ఈ వయసులో చేస్తానా అనే డౌట్లు అయితే అస్సలు పెట్టుకోవద్దు పొరపాటును కూడా. ఆ తర్వాత ఇక నేర్చుకోవడం స్టార్ట్ చేశారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీ పెర్ఫార్మెన్స్ని అసెస్ చేయడం ఇంపార్టెంట్ అండి. నిజాయితీగా, అంటే అందరం కూడా తెలుసు కదా, వెంట్రుకేసి కొండను లాగేద్దాం అనుకుంటాం, ఒకేసారి వంద మెట్లు ఎక్కేద్దాం అనుకుంటాం, ఆ నేను సూపర్, నాకు అన్నీ వచ్చు, అన్నీ తెలుసు అని అనుకోకుండా నిజాయితీగా మీ పెర్ఫార్మెన్స్, మీ టాలెంట్ ఎక్కడుంది, ఎంతవరకు వచ్చారు, ఇవి ఐడెంటిఫై చేయండి. వీటిలో కాస్త ఇంకాస్త నిజాయితీగా లోపలికి వెళ్ళి డెప్త్ వెళ్ళటానికి ట్రై చేయండి. ఫైనల్గా సెల్ఫ్ అసెస్మెంట్ టూల్స్ అనేవి కొన్ని ఉన్నాయండి. నేను ఇక్కడ ఇస్తాను మీకు, ఈ లింక్స్లో కొన్ని ఇస్తాను. కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, యాప్స్ ఉన్నాయి, ఫ్రీ ఉన్నాయి, పెయిడ్ ఉన్నాయి. అంటే ఇక మనల్ని మనం అసెస్ చేసుకోవడానికి బయట వాళ్ళ సహాయం తీసుకుంటాము, మనంతట మనం ఆలోచించుకుంటాము, ఓకే. కానీ ఇంకా ఇంకా మనల్ని అసెస్ చేసుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి, ఏ స్థాయిలో ఉన్నామో చూసుకోవాలి, మన ఇంట్రెస్ట్లు మన టాలెంట్లు చెక్ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళు ఒక సింపుల్ క్వశ్చనీర్ ఇస్తారండి. చాలా చాలా ఎక్స్పర్ట్స్ మంచి ఎక్స్పర్ట్స్ తయారు చేసిన క్వశ్చనీర్స్ అవి బాగా ఉపయోగపడతాయి. చాలామంది వాడుకుంటున్నారండి. సైకియాట్రిస్టుల దగ్గర నుంచి చాలా చోట్ల ఈ పద్ధతి వాడుతూ ఉంటారు. సో మనం ఐదు వందలు ఐదు వేలు పెట్టుకొని అక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని జేబులు ఖాళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడైతే ఈ పద్ధతి మీకు ఉపయోగపడుతుంది. సో మీ టాలెంట్ని, మీ స్కిల్ని ఐడెంటిఫై చేయాలి అనుకున్నప్పుడు ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దయచేసి మిగిలిన ఎన్ని పనులు ఉన్నా కానీ కాస్త పక్కన పెట్టుకొని ఒక్కసారి ఈ టూల్స్ని వాడండి. నేను చెప్పిన ఐదు పాయింట్స్ని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటారా, కెరీర్ ఇంపార్టెంట్ కాబట్టి, లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి, కెరీర్లో పైకి వెళ్ళాలి, లైఫ్లో హ్యాపీగా ఉండాలి. రెండు కావాలంటే మనల్ని మనం అసెస్ చేసుకోవడం రావాలి, మన స్కిల్ మన టాలెంట్ తెలుసుకోవడం తెలియాలి. ఈ రకంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. Feel free. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye bye.